తాండూరు మున్సిపల్ సామాగ్రి కొనుగోలులో మోసం జరిగిందని మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సంగీత అజయ్ సింగ్ ఠాకూర్ ఆరోపించారు. దీనిపై పూర్తి సమాచారం అందించాలని మున్సిపల్ అధికారులకు సంగీత ఠాకూర్ ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేశారు. కార్మికులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు. తక్షణమే ఈ విషయంపై ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్పందించి నిజ నిజాలను బయటకి తీయాలని డిమాండ్ చేశారు.
నాయకులు మేము కార్మికుల పట్ల వివక్ష చూపించము, కార్మికులతో ఉంటాము, కార్మికులకు ఇది చేస్తాము అని కార్మిక దినము అది ఇది చేస్తారు. మళ్ళీ అధికార పక్షంతో మమ్మకాయ మరి వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తినట్టు నోరు మూసుకొని కూర్చున్నారు. మరి దీనిపైన ఎందుకు మరి ఆ ప్రజలలో ఒక డౌట్ ఉంది, వాళ్ళు కూడా ఈ స్కామ్లో భాగస్వాములు ఉన్నారా అని. మరి ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోవడం లేదు? ఇలాంటివి మిస్యూజ్ అయిన గత సిక్స్ మంత్స్ బ్యాక్ డిసెంబర్లో కూడా జూన్లో వేసిన మాంస వ్యర్థాల టెండర్ని మళ్ళీ అది యాక్చువల్ వన్ ఇయర్ టెండర్ ఉంటుంది, మళ్ళీ దాన్ని సిక్స్ మంత్స్కే రీకాల్ చేయడం జరిగింది. మళ్ళీ అప్పుడు కూడా ఎన్నో రకాలుగా నేను ఆర్టీ యాక్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఆర్టీ యాక్ట్ ఇవ్వడానికి ధైర్యం లేదు. అది.